ఎక్కడ ఉంటారన్న?
కార్మిక నగర్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు అన్న?
ఆ, ఇది టకాటకా పోరున్నది కదా, ఈ నవీన్ యాదవ్ గెలుస్తాడని అనుకుంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్లో రూలింగ్ పార్టీ కాబట్టి నవీన్ యాదవ్ అన్న పేరు తీస్తురా లేకపోతే?
సింపతికి ఓటు సింపతి అని ఆయన ఇక్కడే కదా, లోకల్ కదా, ఆయన లోకల్ కాబట్టి ఆయనకి ఇక్కడ ఇక్కడ ఆయన కదా, ఎప్పటికి ఇక్కడ ఉంటాడు కదా అని ఆయన నీకు ఇక్కడే ఆయన గెలిపిస్తారు. ఇక అనుమానం ఇక ఆయన పైన ఉంది.
బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ
అంటే ఆయన గెలిచేవాడు, ఆయన లేడు కాబట్టి
అదే ఇప్పుడు వాళ్ళ వైఫ్ నించోబెట్టిరు కదా అన్న.
ఇలా పెట్టారు కానీ సింపతికే వేస్తారు ఓట్లు ఇక అంతే ఇక అలా ఏం లేదు, ఇక మార్పు అనేది ఏం లేదు. రెండిట్లో ఇప్పుడు అదే రెండు టకాపరి ఉంటాయి.
కొత్త హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే పేరు వినిపిస్తుంది, ఆయన గురించి ఏమంటారు? Independent candidate.
ఆయన మాకు తెలియదు, అది మాకు ఈ రెండు పాడి ఇవే తెలుసు మాకు. ఆ, ఒక అప్పటి నుంచి ఎమ్మెల్యే చేసింది ఆయన్నే, ఇప్పుడు ఆయన లేడు కాబట్టి ఇక వీళ్ళకు అర్థం అనమాట. కాంగ్రెస్ వచ్చేది కనబడుతుంది.